ఏమి నువ్వు చేస్తున్న పని? సిగ్గులేదు? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? అసలు ఎందుకు వచ్చావు? నిన్ను ఇల్లు ఖాళీ చేయించిన పాపానికి జీవితాంతం నన్ను ఇలా చిత్రవధ చేయడమే కార్యక్రమంగా పెట్టావా? వెళ్ళు.
గురుగారు గురుగారు ఏమిటండి ఇదంతాను? ఈ అమాయకురాల మీద ఇలా కేకలుస్తున్నారు ఏమిటండి?
ఎవరో అమాయకురాలు?
మీ భార్య గారండి.
తానా? నా భార్య? మీకు అది మతిపోయిందా?
చూడండి బాబాయ్ గారు, భారతదేశంలో భారతనారి ఎక్కడైనా పరాయి మగాండు పట్టుకుని నా మొగుడు నా మొగుడు అంటుందా? తండ్రి లాంటి వారు మీ కూతుర్ని మీరనే న్యాయం చెప్పండి.
అలాగేనమ్మా.
ఆల్ రైట్, నేను తాళి కట్టిన ఇల్లాలే అయితే నేను కట్టిన తాళేది, నల్లపూసలేవి, కాలికి మెట్లేవి చూపించమనండి. కమాన్.
కరెక్ట్. చూడమ్మా, ఒక్కసారి ఆయన అడిగినవన్నీ చూపించేసి నీ పాత పరిచయాన్ని నిరూపించమ్మా.
బాబాయ్ గారు, పొద్దున బాత్రూమ్ స్నానం చేస్తున్నప్పుడు అవన్నీ మర్చిపోయి వచ్చి
మర్చి మర్చి నీ బొంద నీ బొంద మర్చిపోయావు. ఇదిగో చూడండి, మీ మీద ఒట్టేసి చెప్తాను, ఇది ఒట్టి దొంగ సరుకు. ఇక మీద ఈ జైలుకి నన్ను కలుసుకోవడానికి రకరకాల వేషాలతో రకరకాల భాషతో వస్తుంది. వచ్చి ఏడ్చి గీ పెట్టినా సరే మీరు దాన్ని అలో చేయొద్దు.
సత్యనారాయణ వచ్చాను.
That's right.
మీ కూతుర్ని.
ఇక నన్ను సెంటిమెంట్లో కొట్టాలని ప్రయత్నించుకో, లాఠీ చార్జ్ చేస్తాను, లేదంటే బాష్పాయి వదులుతాను.
అది బాబాయ్ గారు, బాబాయ్ గారు నా ఒంటి, అయ్యో బాబాయ్ గారు, అది నా ఒంటి పడదు బాబాయ్ గారు.
ఇక లాఠీ చార్జ్ చేస్తాను అంతే.
అయ్యో
పద.
చిరంజీవి రాఘవకు ఆశీర్వదించి రాయినది. నా పేరు జగన్నాథరావు, జైలు సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. మా అమ్మాయి కారు యాక్సిడెంట్ చేస్తే నీ చదువు నిమిత్తం నీ తమ్ముడు ఆ నేరాన్ని తన మీద వేసుకుని ఈ పాతిక వేలు నీకు పంపమన్నాడు. ఈ విషయం ఎవరికీ తెలియజేయొద్దన్నాడు.
నాయనమ్మా,
ఒరే చిన్నాడా, ఏమిట్రా ఇది?
నేనేం చేయకుండా పని చేయలేదు నాయనమ్మా. అనుకోకుండా యాక్సిడెంట్ చేసి.
అవునరా, చెయ్యని యాక్సిడెంట్ నీ నెత్తి మీద వేసుకుని ఆ పెద్దంటి పరువు కాపాడావు. చిన్నవాడివైనా మా అందరి పరువు నీ నెత్తి మీద వేసుకుని నీ జీవితాన్ని జైలు పాలు చేసుకున్నావు.
నాయనమ్మా, ఇదంతా నీకెవరు చెప్పారు?
నా మూలంగానే తెలిసింది. నభ్రియాత్ సత్యం అప్రియం అన్నారు, కానీ ప్రియమైన సత్యాన్ని చెప్పకూడదని వేదాల్లో కూడా లేదుగా గురుగారు.
చిన్నడా,
తమ్ముడు, అందరికంటే చిన్నవాడు అయినా ఎంతగా ఎదిగిపోయావురా.
ఎలా ఉన్నారమ్మా? నువ్వా?
గట్టిగా రోబకయ్య, నిన్ను చూడాలనిపించి మనసు ఉండబట్టలేక వచ్చేసాను. పెద్ద బాబాయ్కి తెలిస్తే మెడ పెట్టుకుని బయటకు గెంటేస్తాడు. నిన్ను చూస్తే చాలా ముద్దొస్తుంది. పళ్ళు పని ఓ ముద్దిచ్చి గట్టిగా పట్టుకో, ఇంకా దగ్గరికి లాగు. నేను కాదు, వాళ్ళ అక్కని.
బాబు, ఆ అమ్మాయి ఎవరో కాదు బాబు, మా అమ్మాయి. వస్తాంరా చిన్నాడా, జాగ్రత్త బాబు. పోలీస్ అబ్బాయి, మా వాడిని కాస్త జాగ్రత్తగా చూసుకో.
అలాగేనమ్మా.
వస్తానురా.
ఓకే,
వస్తానండి.
అలాగే ఉంటా వదినా.
వస్తాం బాబు.
ఏమిటి వాళ్ళతో వెళ్ళవా? ఇక్కడే ఉండిపోతావా?
రఫ్.
నమస్కారం అండి. అక్షీ అక్షీ, నా పేరు గాలి సుబ్బారావు అండి.
నీ మొహం చూస్తేనే తెలుస్తుంది లేవయ్యా, నువ్వు ఈదురుగాలికి ఎక్కువ సుడిగాలికి తక్కువ. వచ్చిన పనేమిటో చెప్పు.
ఓ మడిసిని మర్డర్ చేసి పెట్టాలండి.
నా పేరు రఘుపతి అండి.
ఏం చెప్పండి?
రాత్రి ఎమ్మెల్యే ఇందువదన గారి మర్డర్ జరిగింది కదండి. ఆ సమయంలో వారితో మాట్లాడదాం నేను అక్కడికి వెళ్ళానండి. Is it? ఆవిడ గారిని చంపిన వ్యక్తిని నా కళ్ళారా చూశాను. ఎమ్మెల్యే గారిని ఆవిడ సెక్యూరిటీ గార్డే కాల్చి చంపాడు సార్. ఆ సెక్యూరిటీ గార్డుని ఏకాంబరం గారి తమ్ముడు కనకాంబరం జీపుతో గుద్దేసి చంపాడు సార్.
ఇప్పుడే నేను బయలుదేరి వస్తున్నాను, మీరు అక్కడే ఉండండి.
రే నాగరాజు, ఎందుకైనా మంచిదా శవం మీద నుంచి లారీని పోనీ.
సార్.
యాక్సిడెంట్ కేసు కింద ఎస్పీ గారు బుక్ చేసి నిన్ను బొక్కలో దోసేస్తారు. ఏమయ్యా?
అలాగే.
ఆ తర్వాత నువ్వు జైలుకి వెళ్ళి సంతకం పెట్టి నీ స్టైల్లో పారిపోయి.
Sir.
I'm sorry mister Raja.
దేనికి సార్?
మీరు కార్పెంటరీ పనిచేస్తుండగా ఒక కబురు వచ్చింది. మీ పెద్దన్నయ్య.
మా పెద్దన్నయ్య? ఏమిటి సార్, ఏం జరిగింది?
చనిపోయాడు.
చేసిన నేరం?
లారీ యాక్సిడెంట్ చేసి ఒకరిని చంపాడు.
ఓకే, సంతకం పెట్టు.
నేరస్తుని మీకు అప్పగించాం. Shall I take leave sir?
Okay.
Thank you.
ఏం చేశాడు?
లారీ యాక్సిడెంట్ లో ఎవరినో చంపాడంటండి.
తీసుకెళ్ళి చల్లబడే.
ఓయ్, three nought two four nought two open the cell.
Inspector.
Yes sir.
ఈ కుర్రాడు ఐఏఎస్ సెలెక్ట్ అయ్యాడు, మన ఊరు వాడే. ఇతని గురించి కొంచెం ఎంక్వైరీ చేయాలి. Just minute. ఇతను కలెక్టర్ కాబోతున్నాడు. మా అమ్మాయిని ఇచ్చే ఆలోచన ఉంది. ఎంక్వైరీ చాలా జాగ్రత్తగా చేయి.
ఇదే మా ఇల్లు. Thank you.
Bye.
Bye bye. ఏమిటి, ఎందుకు ఏడుస్తున్నారు? ఏమిటి నాన్న? నానమ్మా,
పెద్దోడు అన్యాయం చేసి వెళ్ళిపోయాడు రా రాఘవ. ఈ సంగతి నీకు తెలిస్తే నీ చదువు పాడైపోతుంది. చిన్నాడు తెలియపరచద్దు అన్నాడు రా.
ఇదేమిట్రా, నేను జైల్లోకి వెళ్ళేటప్పుడు నీరస మొహాలే, తిరిగి బయటకు వస్తుంటే కూడా అవే నీరస మొహాలు. ఏం భోంచేయట్లేదా?
రాజా అన్నయ్యని
అదే అన్నయ్య పోయాడు కదా, ఆ బాధను తట్టుకోలేక.
అది కాదురా రాజా,
ఊరుకోరా, ఊరుకో ఊరుకో.
రాజా మరి రాజా.
తీసుకెళ్ళండి తీసుకెళ్ళరా. ఉంటాను సార్.
నానమ్మ, ఎస్పీ గారు.
నమస్కారం అమ్మా, నా పేరు శ్రీనివాసులు.
నమస్కారం.
ఈ అమ్మాయి మా అమ్మాయి లత.
కూర్చోండి బాబాయ్ గారు.
Thanks.
కూర్చోండి.
బాబుగారు, తమరు ఎందుకు వచ్చినట్టు?
సందర్భమో అసందర్భమో తెలీదు, ఓ శుభకార్యం గురించి అడుగుదామని వచ్చాను.
అంటే?
అదే, మా అమ్మాయికి మీ అబ్బాయికి పెళ్లి సంబంధం విషయమై పెద్దలు తమరితో మాట్లాడదామని. మా అమ్మాయి మీ అబ్బాయి అంటే ఇష్టపడుతుంది. మరి మీ అబ్బాయి ఏమంటాడో?
నాకేం అభ్యంతరం లేదు.
బాబుగారు, మా ఇంట్లో ఏ నిర్ణయమైనా అందరం కలిసే తీసుకుంటాం. మా చిన్నాడు రాజా ఇప్పుడు వస్తాడు
జైలు నుంచి. నాకు తెలుసమ్మా, అందుకే అతను వచ్చేలాగా మనం మనం శుభం అనుకుంటే రాగానే తీపి తినిపించవచ్చు.
వాడి నోటి నుంచి వచ్చే సమాధానమే మా అందరి నోటికి తీపి కబురు. బాబుగారు.
అమ్మా అమ్మా, బాబాయ్ వచ్చాడే.
వచ్చావా? నిన్ను గురించే తలుచుకుంటున్నావురా, నూరేళ్ళ ఆయుష్.
ఎలా ఉన్నావురా? ఎస్పీ గారు కొంచెం అలా పక్కకు వస్తారా? మనం మనం ప్రైవేట్గా మాట్లాడుకుందాం.
Why not, sure. పద బాబు.
ఏమిటి తతంగం అంతా?
అదేమిటి బాబు, ఆ మాత్రం తెలీదా? నిశ్చితార్థం.
పోలీసు why ఉండి హంతకులతో చేతులు కలిపే నీలాంటి వాడితో వెయ్యం అంటే మా ఇంట్లో మనుషులే కాదు, కుక్క కూడా నేను పది ఆమల దూరంలో ఉంచుతుంది.
నా సంపదకి మీ దరిద్రానికి వంద ఆమళ్ళ దూరం ఉందని తెలిసి కూడా ఏరి కోరి మీ సంబంధం కోసం ఎందుకు వచ్చానో తెలుసా? మీ అన్నయ్య కలెక్టర్ అవుతున్నాడని.
తెలుసు. కలెక్టర్ అల్లుడి చేతిలో ఉంటే అడ్డు ఆపు లేకుండా నేరాలు సాగించుకోవచ్చు అనే నీ నీచ బుద్ధి నాకు బాగా తెలుసు.
నేను ఎంత నీచునో నీకు అర్థమైందిగా. ఇప్పుడు నువ్వు ఈ సంబంధానికి అడ్డుపడ్డావనుకో.
ఏం చేస్తా? నేను ఈరోజే జైలు నుంచి వచ్చాను. అవసరమైతే పెద్ద నేరం చేసి మళ్ళీ జైలుకి వెళ్ళటానికి రెడీ.
చూడు బాబు, ఎవరైనా కలెక్టర్ అయ్యే ముందు అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి ఎంక్వైరీ చేసి పోలీస్ రిపోర్ట్ పంపాలి. చూడు, ఇది మీ అన్నయ్య గురించి ఎంక్వైరీ చేసి నన్ను రిపోర్ట్ పంపమని గవర్నమెంట్ నాకు రాసిన లెటర్. నువ్వు చెయ్యి నేరం మీద వేసుకుని మీ అన్నయ్యని ఆ డబ్బుతో చదివించావని నేను ఎంక్వైరీలో తెలుసుకున్నాను. మీది చాగమూర్తుల ఫ్యామిలీ అని రాశాననుకో, మీ అన్నయ్య కలెక్టర్ అవుతాడు. కాదు నేరస్తుల ఫ్యామిలీ అని రాశాననుకో, బిల్ కలెక్టర్ కూడా కాడు. మరి మీ అన్నయ్య కలెక్టర్ కావాలనుకుంటావో ఇంకేం కావాలనుకుంటావో నువ్వే నిర్ణయించుకో. నేను వస్తాను, లోపల నా కోసం ఎదురు చూస్తుంటాడు. బాయ్.
అదిగో ఏకాంబరం గారు కూడా వచ్చేసారు. రండి సార్, రండి, welcome. రండి సార్.
నమస్తే. ఆర్ని తసరవర బొడ్డు ఎస్పీ మంచి కెపాసిటీ అయినోడు, ఆ చాకులాంటి కుర్రాడితో రిలేషన్షిప్ కల్పించావు. చేయి జారిపోకుండా చూడు, ఎప్పటికైనా మనకు ఉపయోగపడతాడు.
రండి సార్.
ఆ మంచి మనిషికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ పుష్పమాల సమర్పించండి, పాపం తరిస్తాడు.
రఘుపతి గారు.
ఒక్క నిమిషం సార్. ఏ వీడియో.
Thank you.
మాట్లాడి బాగా అలసిపోయావని నీకోసం తీసుకొచ్చాను.
Thanks.
ఆ ఇదిగో, మనిద్దరం ఓ పని చేద్దామా?
పనా?
అది కాదు, వాళ్ళిద్దరు పెళ్ళైపోగానే మనిద్దరం వెళ్ళి పెళ్లి పీటల మీద కూర్చుందాం. నువ్వు తాళి కట్టు, నేను కట్టించుకుంటాను.
రఫ్ ఆడిస్తానేమనుకున్నావు?
ఆడించు ఆడించు. అవతల చిన్న బాబు గారు తాళి కట్టేస్తున్నారు, నేను దగ్గర లేకపోతే ఎలా?
చూశారా, నరికేసిన చేతులతోనే దండేశారు. ఎంత ఘోరం. ఈ విషయం వెంటనే రాజుకి చెప్పాలి.
నారాయణ,
వీడేదో పంప ముంచేట్టున్నాడు.
ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదండ్రా.
వెళ్ళిపోవడం కాదురా, ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలిరా.
ఏదో ఒకటి వెళ్ళాలంటే ఇక్కడ కాదురా, నేను చెప్తాను పద.
నా మాట వినండి రా.
ఒరేయ్, నాకు ఐడియా వచ్చిందిరా.
ఏంట్రా అది?
ఇక్కడున్న పోలీస్ వాళ్ళంతా ఏకాంబరంతో కలిసిపోయారు గనక మనం హోమ్ మినిస్టర్కే పిటిషన్ పెట్టుకుంటే.
హరి, నీ ఐడియా బ్రహ్మాండంగా ఉందిరా.
అయితే ఆలస్యం ఎందుకు? రే దుర్గా, ఇదిగో పిటిషన్ రాయి.
అమ్మా లక్ష్మి, ఒరే రాజా, లక్ష్మి, మన రాఘవ కలెక్టర్ గా జాయిన్ అయ్యాడు కదూ, అందుకే మన వీధికి భోగం పట్టింది. మున్సిపాలిటీ వాళ్ళు రోడ్లన్నీ క్లీన్ చేస్తున్నారు, మురుగు కాలువలో పెనాయిలు కూడా జల్లుతున్నారు. అటెళ్ళి చూడండి అమ్మా వైభవం. అందుకే వీధికి ఒక గొప్పోడు ఉండాలంటారు. ఆ
అందుకే కదా ఈ వీధి గొప్ప ఉన్నాను.